రీ రిలీజ్ సినిమాలు హీరోలకు ఎంతవరకు హెల్ప్ అవుతున్నాయో తెలియదు కానీ సీనియర్ దర్శకులకు మాత్రం బాగా వర్కౌట్ అవుతున్నాయి. ఆల్మోస్ట్ అందరూ మర్చిపోతున్న టైంలో వాళ్ళ పాత సినిమాల్ని రీ రిలీజ్ చేసేస్తూ ఈ జనరేషన్ ఆడియన్స్ని పలకరిస్తున్నారు నాటి దర్శకులు. మరి రీ రిలీజ్తో ట్రెండ్ అవుతున్న ఆ దర్శకులు ఎవరో చూద్దామా?
బి గోపాల్, కృష్ణవంశీ, గుణశేఖర్ వీళ్లంతా ఒకప్పుడు ఇండస్ట్రీని ఏలేసిన దర్శకులు. వాళ్ల నుంచి సినిమా వస్తుందంటే చాలు అదో బ్రాండ్. అలాంటి దర్శకులు ఇప్పుడు కనిపించట్లేదు. జనరేషన్ గ్యాప్ ఏమో కానీ ఈ తరం ఆడియన్స్ను అర్థం చేసుకోవడంలో ఫెయిల్ అవుతున్నారు ఈ సీనియర్స్ అంతా. కానీ వాళ్లకు రీ రిలీజ్లే ఊరటనిస్తున్నాయి ఇప్పుడు. కృష్ణవంశీ గురించి ఈ జనరేషన్ ఆడియన్స్కు పరిచయం లేదు. కానీ ఒకప్పుడు ఈయన్ని క్రియేటివ్ డైరెక్టర్ అని ముద్దుగా పిలుచుకునే వాళ్ళు ఫ్యాన్స్. మొన్న మురారితో ట్రెండ్ అయిన వంశీ తాజాగా అక్టోబర్ 2న ఖడ్గం రీ రిలీజ్తో మరోసారి పలకరించబోతున్నారు. గతేడాది రంగమార్తండతో ప్రశంసల దగ్గరే ఆగిన కృష్ణవంశీ కమర్షియల్ సినిమా కోసం వేచి చూస్తున్నారు. 2002లో విడుదలైన ఖడ్గం అప్పట్లో సంచలనం. గాంధీ జయంతి కానుకగా ఈ సినిమాని రీ రిలీజ్ చేస్తున్నారు. నరసింహనాయుడు, ఇంద్ర రీ రిలీజ్తో ఈ తరానికి పరిచయమయ్యారు బి గోపాల్. ఒక్కడితో గుణశేఖర్, ఆదితో వినాయక్ ఆ మధ్య ట్రెండ్ అయ్యారు. రీసెంట్గా గబ్బర్ సింగ్తో హరీష్ శంకర్ పేరు మార్మోగిపోయింది. మొత్తానికి అలా సరిపెట్టుకుంటున్నారు మన సీనియర్స్.